ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతిని పురస్కరించుకొని Shri Rajarajeshwara tiles and marble association Peddapalli జిల్లా అధ్యక్షులు కల్లపల్లి రవి ఆధ్వర్యంలో పెద్దపల్లి బస్టాండ్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలతో సత్కరించి నివాళులు అర్పించిన ఎస్సీ, ఎస్టీ, బీసీ నాయకులు, సహజ కవి, సామాజిక రచయిత డాక్టర్ మంద భాస్కర్ యాదవ్, రజక సంఘం నాయకులు బొడ్డుపల్లి రామ్మూర్తి, డాక్టర్ కొంకటి శ్రీనివాస్, కమల్, జయదేవ్, లింగయ్య, మల్లేష్, రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
అమరే అమరే, అమరే అమరే, అమరే అమరే. కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం. అమరే అమరే, అమరే అమరే.
ఈరోజు మహనీయుడు, మహాత్ముడు, భారత రాజ్యాంగ నిర్మాణ స్ఫూర్తి ప్రదాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతిని పురస్కరించుకొని పెద్దపల్లి పట్టణంలో తన విగ్రహానికి పూలమాలలతో నివాళులు అర్పించడం జరిగింది. మరి ఆ మహనీయుడు యావత్ భారతదేశానికే కాదు, ప్రపంచంలోనే అత్యంత గౌరవించబడే మహోన్నతమైన వ్యక్తి. మరి మనము చరిత్ర లోపట దేవుళ్ళ గురించి విన్నాము, కానీ ఇప్పుడు సమాజానికి ప్రత్యక్ష దైవము మరి మన బిఆర్ అంబేద్కరే. మరి నేను ప్రత్యక్ష దైవం అని ఎందుకంటున్నా అంటే, ఆ మహనీయుని రాజ్యాంగ స్ఫూర్తితోనే ప్రజలు ఆ హక్కులను వినియోగించుకుంటూ వారికున్న వసతులను, హక్కులను పొందుతూ మరి ప్రతి ఒక్కరూ సమాజం లోపల గౌరవించబడుతూ గుర్తించబడుతుండ్రు. మరి ఈ సందర్భంగా తనకు రాసిన రాజ్యాంగంలోని చట్టాలను సమన్యాయం, స్వేచ్ఛ, సమానత్వం ఇది అందరికీ వర్తించేలాగా మరి బహుజనులకు రాజ్యాధికారం వచ్చినప్పుడే సాధ్యమవుతుంది. మరి ఆ మహనీయుడు మన కోసం రాసినప్పటికీ మరి అగ్రవర్ణాలు ఆధిపత్యం లోపట చట్టాలు బానిసలుగా మారుతూ ఇప్పటికీ అణగారిన వర్గాలకు మరి అన్యాయం జరుగుతుంది. ఇక నుండైనా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు ఒక్కటై రాజ్యాధికారాన్ని మనం చేతబట్టి బహుజనుల రాజ్యాధికారం వస్తే మన సమస్యలకు పరిష్కారం అవుతాయి. మరి నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మరి అగ్రవర్ణాల రిజర్వేషను ఎవరిని అడగకున్నా వాళ్ళు సాధించుకున్నారు. మరి బీసీ రిజర్వేషన్ కాడికి వచ్చేసరికి మరి న్యాయపరమైన చిక్కులని మరి అట్టడుగు బడుగు బలహీన వర్గాల నోట్లో మన్ను కొడుతున్నారు. ఎందుకంటే పెట్టేవాడు మనవాడైతే ఎక్కడున్నా మన కడుపు నిండుతుంది. మరి రాజ్యాంగం లోపల చట్టాలను రూపొందించే వాళ్ళు అగ్ర కులస్తులు ఉన్నారు కాబట్టి మనకు అన్యాయం జరుగుతుంది. ఆ స్థానాన్ని మనం పొందాలి. పొందాలంటే మనం యాచించడం కాదు, శాసించే స్థితికి ఎదిగి మన హక్కులను మనం సాధించుకోవాలి. ఈ సందర్భంగా ఆ అంబేద్కరు రాసిన రాజ్యాంగాన్ని పూర్తిగా వినియోగించుకొని మన హక్కులు సాధించుకుందాము. జోహార్ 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 జోహార్!
అంబేద్కర్ జోహార్! అంబేద్కర్ జోహార్!